Saibaba పారాయణము. సాయిబాబా పారాయణములో ఈరోజు మనం సాయిబాబా నానా యొక్క గర్వాన్ని ఏ విధంగా నివారించాడు అన్న కథ తెలుసుకుందాం. నానా గర్వ నివారణం. నేను కూడా సాయినేమో అని అనుకోగలిగినంతటి ఆత్మజ్ఞాన చింతన పరులకు సైతం అప్పుడప్పుడు రవ్వంత అహంకారం తల ఎత్తుతూనే ఉంటుంది కాబోలు. అదేవిధంగా శ్రీ బాబాకు చేరువ భక్తుడు తాను కూడా సాయియేనేమో అని అనుకోగలిగినంతటి ఆధ్యాత్మ చింతనాపరుడైన నానాసాహెబ్ చందోర్కర్ కూడా అంతరాలలో రవ్వంత అహంకారం లేకపోలేదు. భక్తులకు వాటిల్లే ఎటువంటి దుర్గుణాలనైనా క్షమించగలరేమో కానీ అహంకారాన్ని మాత్రం ఆ దైవము ఈ గురువు కూడా సహించకపోరు. కానీ హరిగురువులిరువురు కూడా కరుణాకరులే కనుక అబాధితంగానే అహాన్ని తొలగింపచేస్తారు. నానాసాహెబ్ అనేక ఆధ్యాత్మిక గ్రంథాలను ఆపోషణ పట్టిన వ్యక్తి. మీదు మిక్కిలి భగవద్గీతను అనేకనేక భాష్యాలతో సహా చదివి ఉండటం వలన తనకున్న భాషా పాండిత్య విషయమైనా కానీ గ్రంథ పాండిత్య విషయమైనా కానీ అమితమైన గర్వం ఉండేది. శ్రీ బాబా ఎదుట దానిని ప్రకటించకపోయినా అంతరాంతరాలలో మాత్రం అది వృద్ధి అవుతూనే ఉంది. దానిని తొలగించే నిమిత్తమై శ్రీ బాబా తగు సమయం కోసం ఎదురు చూడసాగారు. ఒకనాడు నానాసాహెబ్ శ్రీ సాయి వారిరువురు ఏకాంతములో ఉండటం తటస్థించింది. నానా శ్రీ సాయిబాబా యొక్క శ్రీచరణాలను నొత్తుతూ తనలో ఏదో గొనుక్కుంటున్నాడు. అదేమిటని అడిగాడు శ్రీబాబా. నానా శ్రీ సాయిని గురువుగా ఆరాధిస్తున్నాడే కాని తనకులాగా ఆయనకు భాష్య విజ్ఞానము, సంస్కృత భాషాభి నివేశము లేవని నమ్మాడు. అందువలని ఏదో భగవద్గీతలెద్దరూ అని కొంచెం తృణీకారకంగా జవాబిచ్చాడు. కానీ శ్రీబాబా పదే పదే రెట్టించి అడగడం వలన తాను మననం చేసుకుంటున్న శ్లోకాన్ని ఇలా విన్నపించాడు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞాననస్తత్విరదర్శినః. అప్పుడు ఆ గురు శిష్యుల నడుమ సంభాషణ ఇలా కొనసాగింది. శ్రీ సాయిబాబా అడిగాడు, ప్రశ్నేన అంటే అర్థమేమిటి? నానా, ప్రశ్నించుట అని అర్థం అని చెప్పాడు. శ్రీ సాయిబాబా పరిప్రశ్నేన అంటే ఏమిటర్థం అని అడిగాడు. అప్పుడు నానా, ప్రశ్నేన అనినా పరిప్రశ్నేన అనినా అదే భావం అని అన్నాడు. రెండింటికి ఒకే అర్థమైతే ప్రశ్నేన అనే దానిని పరిప్రజ్ఞాన్ని ఎందుకు చేర్చినట్టు? నానాకు అర్థం కాలేదు, తడబడ్డాడు. శ్రీ సాయి, పోనీలే అదోదిలే, శ్రీకృష్ణుడు స్వయంగా తానే జ్ఞాని గురువు అయి ఉండి కూడా ఇతర జ్ఞానులకు గురువులకు నమస్కరించి ప్రశ్నించి సేవించమని అర్జునుడికి ఎందుకు చెప్పాడు? నానా విస్తబోతూ, నిజమే సుమా, తననే పూజించమని చెప్పవచ్చును కదా. అప్పుడు సాయిబాబా చిరునవ్వుతో, మరి నువ్వే చెప్పు, నేనంటే ఏదో యథాలాపంగా బాబానైపోయాననుకో, నువ్వు అనేకనేక పుస్తకాలను, భాషలను, భాష్యాలను చదువుకున్నవాడివి కదా, కాబట్టి నీ పుస్తక విజ్ఞానంతో నా అనుమానాలను తీర్చిపెట్టు అన్నారు బ్రతిమాలాడుతున్న ధోరణితో. శ్రీ బాబా అలా అనగానే నానాలోని అహం మొత్తం మబ్బు విడిపోయినట్లుగా విడిపోయింది. శ్రీ సాయి పట్ల అతనిలో గల లేశమాత్రపు స్వల్పభావం కూడా తొలగిపోయింది. అంతటితో నానా వినమ్రుడై తనను మన్నించవలసినదిగా శ్రీ బాబా నర్తించాడు. ఆ మీదట శ్రీ సాయి, నానా, సర్వనర్థాలకు అహంకారమే మూలమని తెలుసుకో. మనకు తెలుసునని అహంకారం వల్లనే ఎన్నో విషయాలను తెలుసుకోవడం మానేస్తున్నాము. కావలసినది పాండిత్యం కాదు, పరమార్థము అని హితబోధ చేస్తూ భగవద్గీతలోని ఆ జ్ఞానయోగ రహస్యాలను నానాకు బోధించారు.